గుడ్ మార్నింగ్, అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మా దగ్గర నైట్ నుంచి ఫుల్ వర్షం. సో అందువల్లనే ఇల్లంతా క్లమ్జీగా ఉంది, ఎక్కడిదక్కడ ఉందండి. ఇంకా బాబుకి కూడా స్కూల్ లేదు. ఇంకా పిల్లలు లేచారు, వాళ్ళకు బ్రష్ చేయించేసి వాళ్ళని పక్కకు కూర్చోబెట్టి చిన్న ఆకలి అవుతుందంటే ఆయనకు ఫస్ట్ బిస్కెట్స్ ఇచ్చేసానండి. ఇంకా నేను ఫస్ట్ ఇల్లంతా సదురుకుంటూ నీట్గా చమ్మేసుకుని వచ్చేసాను. ఫస్ట్ నాకు ఇలా ఇల్లు ఉంటే అస్సలు సుధరాయించట్లేదు. అండ్ అలాగనే బట్టలన్నీ ఫస్ట్ నానబెట్టేసుకున్నానండి. ఇంకా నానబెట్టేసుకొని ఉగ్గాని చేశాను టిఫిన్కి వచ్చేసి. ఇంకా పిల్లలు అది పెడితే తింటున్నారు, ఇంకా మేము కూడా తినేసాను. తినేసి ఇంకా అలా కుకింగ్ ప్రాసెస్లోకి వచ్చానండి. ఫస్ట్ రైస్ కడిగి పక్కకు పెట్టేసుకొని చికెన్ అండ్ లివర్ రెండు తెచ్చారు మా వారు. ఫస్ట్ నీట్గా అది వాష్ చేసేసుకున్నాక చికెన్లోకి 2 టేబుల్ స్పూన్ కారం అండ్ లివర్లోకి 1 టేబుల్ వేసాను. ముప్పావు టీ స్పూన్ అంత పసుపు, టేస్ట్కి తగ్గంత సాల్ట్ అండ్ 1 టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా కూడా వేసానండి. అండ్ చికెన్లో మాత్రం 2 టేబుల్ స్పూన్ పెరుగు తీసుకున్నాను. సో పెరుగు వేసేసి బాగా కలిపి పక్కకు పెట్టుకోవాలండి. ఇలా చేయడం వల్ల ముక్క అనేది సాఫ్ట్గా అవుతుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇలా చేసి పక్కకు పెట్టేశాను. లివర్ను కూడా కలిపి పక్కకు పెట్టుకున్నానండి. అండ్ దీంట్లోకి వచ్చేసి నేను పాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వాడలేదు, ఫ్రెష్గా చేద్దామని. సో నేను ఒక గడ్డ వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసి అల్లం గీకేసి ఒకటి వేసేసాను. రోల్ కూడా నీట్గా కడిగేసి తుడిచేసుకున్నానండి. తుడిచేసుకొని అందులో ఇవి అల్లం వెల్లుల్లి వేసేసి కొద్దిగా సాల్ట్ అనేది వేసి దంచేసుకోవాలండి కచ్చపెచ్చగా. ఇలా దంచి వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది, స్మెల్ కూడా బాగా వస్తుంది మనం కుక్ చేసినప్పుడు. సో అప్పుడప్పుడు ఎక్కువ శాతం అయితే చేయడానికి కుదరదు. ఇంకా పిల్లలు ఇంటికాడ ఉన్నప్పుడు, నాకు టైం ఉన్నప్పుడు మాత్రం డెఫినెట్గా నేను ఇలా అప్పటికప్పుడు చేస్తాను. సో అలా చేసేసి నాన్ వెజ్లో మాత్రం ఎక్కువగా మీరు ఫ్రెష్గా వేస్తేనే బాగుంటుందండి. సో అందుకోసం నేను ఇంక అప్పటికప్పుడు దంచి పక్కకు పెట్టుకున్నాను. ఇది వచ్చేసి ఆనియన్లో ఫ్రై చేస్తాను నేను, అందుకే ఇందులో వేయలేదు నేను మ్యారినేట్ చేసిన దాంట్లో. సో ఇది తీసేసి ఒక చిన్న బౌల్లోకి వేసేసుకున్నానండి. వేసేసుకొని ఏదైతే అది రోల్ కడిగిన వాటర్ ఉంటుందో అది చికెన్లోకి వేసేసాను, ఫ్రెష్ వాటరే కదా. సో తీసేసి ఇంకా రోల్ని నీట్గా వాష్ చేసేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకా అంత లోపల వచ్చేసి దీనికి కావాల్సిన ఆనియన్, పచ్చిమిర్చి కొద్దిగా కట్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ వచ్చేసి నేను పాత పద్ధతిలోనే చేస్తున్నానండి. సో ఒకసారి ఇలా చూసేయండి, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే కనుక ఈ ప్రాసెస్లో చికెన్ అనేది ఎప్పుడూ మనం రెగ్యులర్గా తింటుంటాం ఎక్కువగా నాన్ వెజ్లో. సో ఒకే ప్రాసెస్లో కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాసెస్లో కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో నేను ఫస్ట్గా ఒక 4 ఆనియన్స్ తీసుకొని పొట్టంతా తీసేసి సన్నగా చాపింగ్ అనేది చేసుకున్నానండి. ఇది కట్ చేసేసి ఒక 4 పచ్చిమిర్చి కూడా కట్ చేసుకోండి, కొద్దిగా కరివేపాకు. అండ్ ఇక్కడ నేను పుదీనా కానీ కొత్తిమీర కానీ ఎలాంటిది వాడట్లేదు. అంటే చెప్పాను కదా నేను ఓల్డ్ మోడల్లో చేస్తున్నానని. ఇలా చేయడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది. అండ్ పాత పద్ధతి కదండి, టేస్ట్ పరంగా కూడా అండ్ హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. సో అప్పుడప్పుడు ఇలా చేసుకోండి. సో నేను ఇక్కడ వచ్చేసి ఆనియన్ అనేది కట్ చేసేసాను. ఇంకా పిల్లలు కూడా అల్లరి బాగా చేస్తున్నారండి. వాళ్ళతో మాట్లాడుకుంటూనే నేను ఇక్కడ పని అనేది చేసుకుంటున్నాను. ఇప్పుడు జనరేషన్లో ఇలా ఇండివిజువల్గా ఉండి పిల్లల్ని మేనేజ్ చేసుకుంటూ ఇల్లు మేనేజ్ చేయడం అనేది నాట్ అనేది చిన్న విషయం కాదు అది. సో నేను అలా మేనేజ్ చేసుకుంటూ పిల్లల్ని సర్దుకుంటూ చూస్తున్నాను. నా డే అనేది ఎలా చేస్తాను, ఎలా ఏ విధంగా చేస్తే మనకు టైం అనేది సేవ్ అవుతుంది అనేది ఆ ప్రాసెస్ చెప్పడమే నేను ఈ వీడియోస్ని షేర్ చేయడం అండి. సో నేను ఎలా అయితే చేస్తున్నానో ఆ ప్రాసెస్లో చేయడం వల్ల మనకు ఎక్కువ టైం అనేది సేవ్ అవుతుంది అండ్ పిల్లలతోనే ఎక్కువ టైం కూడా మనం స్పెండ్ చేయొచ్చు. సో ఆ వేలో ప్రాసెస్ అనేది చేస్తాను. నేను ఇంకా ఒక 5-6 పచ్చిమిర్చి చీలికల్లా చేసి పెట్టుకున్నాను అండ్ కొద్దిగా కరివేపాకు కూడా తీసుకున్నానండి. సో ఇక్కడ రెండు స్టవ్స్ మీద రెండు పెడుతున్నాను నేను. ఒక స్టవ్ మీద వచ్చేసి కడాయి పెట్టాను, ఇంకో స్టవ్ మీద వచ్చేసి ముంతలో చేస్తున్నాను. ఇవాళ స్పెసిఫిక్గా పాతకాల పద్ధతి అని అన్నాను కదా, అందుకేనండి ఇది. సో ఇందులో 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ రెండిట్లలో ప్యాన్లలో తీసేసుకొని అందులో వచ్చేసి సాజీరా పట్టా వేయాలండి మెయిన్గా చికెన్లో బాగుంటుంది. సో ఇక్కడ అది వేసేసుకొని ఇంకా మీరు ఏమైనా మసాలా అవి వేసుకోవచ్చు. నేను ఒక బిర్యానీ ఆకు కూడా వేసాను. ఈ లివర్ ఫ్రైలోకి మాత్రం ఓన్లీ సాజీరా వేసేసి రెండిట్లలో ఆనియన్ అనేది వేసేసానండి. ఆనియన్ కాస్త మగ్గిన తర్వాత అందులో పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేసాను. అందులో కొంచెం ఇందులో కొంచెం వేసేసి కొద్దిగా ఫ్రై అనేది అవ్వనివ్వాలి. అది ఫ్రై అనేది అయ్యే లోపల కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకోండి. కరివేపాకు వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది అండ్ చికెన్ స్మెల్ అనేది నీచు వాసన రాదండి. సో అందువల్ల కరివేపాకు అనేది హెల్త్ పరంగా కూడా చాలా మంచిది ఇలా తినడం కూడా. సో నేను రెండిట్లో కరివేపాకు వేసేసి బాగా మగ్గనిచ్చానండి. ఆనియన్ అనేది బాగా మీకు గోల్డెన్ కలర్ అయిన తర్వాత, బ్రౌనిష్ కలర్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేయాలి. మనం ఫ్రెష్గా ముందే దంచి పెట్టుకున్నాం కదా, అది ఇక్కడ వేసేసుకోండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాను నేను 1 టేబుల్ స్పూన్ అండ్ రెండిట్లలో వేసేసుకొని మంచిగా కలిపేసుకున్నానండి. కలిపేసుకొని చికెన్ మాత్రం మనం ముందుగానే నానబెట్టాం కదా, సో దానివల్ల మనకు తొందరగా కుక్ అయిపోతుంది అండ్ పీసెస్ కూడా జ్యూసీ జ్యూసీగా వస్తాయండి, కర్డ్ వేసాం కాబట్టి. సో ఇక్కడ నేను ముప్పావు టీ స్పూన్ అంత పసుపు కూడా వేసేసాను రెండిట్లలో, ఎందుకంటే ఆల్రెడీ మనం చికెన్లో అందులో వేసేసాము. ఇక్కడ కొద్దిగానే వేసుకుంటున్నాను నేను. ఆనియన్ ఇంకా నాకు ఫ్రై అయిపోయింది, చికెన్ కూడా వేసేసానండి. చికెన్ వేసేసి ఒకసారి మంచిగా కలిపేసి లిడ్ పెట్టి క్లోజ్ చేయడమే అండి. ఇంకా అది దగ్గరికి వాటర్కి అదే చికెన్లో ఆల్రెడీ వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, సో వాటర్ కంటెంట్తో అదే ఉడికిపోతుంది. అండ్ లివర్లో కూడా లివర్ వేసేసి మంచిగా కలిపేసి లిడ్ పెట్టేశాను. సో ఇలా మంచిగా ఉడుకుతుంది. ఆ వాటర్ ఏదైతే ఉందో నేను వాటర్ ఏం సపరేట్గా యాడ్ చేయలేదండి, చికెన్లో వచ్చిన వాటరే అది అలా బయటికి వస్తుంది కదా, ఆ వాటర్ బాయిల్ అయ్యి మీదికి తేలేంత వరకు. అండ్ లివర్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ కొన్ని ఆనియన్స్ అనేది పచ్చి వేసుకోవాలండి. లాస్ట్గా కొద్దిగా గరం మసాలా రెండిట్లలో వేసేసి చికెన్లో వచ్చేసి మీరు వాటర్ అనేది చూసుకోండి, మీకు సరిపోతుంది అంటే క్లోజ్ చేసేసండి. నేను లాస్ట్గా వచ్చేసి ఒక నిమ్మరసం కూడా పిండానండి. అండ్ లాస్ట్గా కొద్దిగా కస్తూరి మేతి అనేది నలిపి వేసేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా దగ్గర మీకు గ్రేవీ కన్సిస్టెన్సీ చాలు అనుకుంటే మాత్రం లిడ్ పెట్టి క్లోజ్ చేసుకోండి. సో లాస్ట్గా నేను కొద్దిగా కరివేపాకు చల్లి ఇంకా నేను స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకున్నాను. కస్తూరి మేతి కూడా వేసేసాను. ఇంకా లివర్ మాత్రం కొంచెం డ్రై అనేది ఫ్రైగా అవ్వాలి. నేను లాస్ట్గా ఆనియన్ పీసెస్ వేసాను కాబట్టి అది కొంచెం పట్ పట్ మని మీకు సౌండ్ వస్తుందండి. ఆ సౌండ్ వచ్చినప్పుడు మాత్రం ఆనియన్ వేయాలి, టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇలా నా కుకింగ్ ప్రాసెస్ అనేది అయిపోయింది. నేను ముందుగానే బట్టలు అనేది నానబెట్టేశాను కాబట్టి కుకింగ్ అయిన వెంటనే నేను వచ్చేసి ఫస్ట్ బట్టలన్నీ నీట్గా వాష్ చేస్తున్నానండి. వాష్ చేసేసుకొని ఇంకా మేము కూడా ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇంకా ఆ బట్టలు కూడా అన్నీ కలిపి ఒకటేసారి వాష్ చేస్తున్నాను నేను. వాష్ చేసేసుకుంటే పని అయిపోతుంది. ఇక్కడ చిన్ను చూడండి, నేను ఏం చేస్తానో అదే చేస్తుంటాడు. నేను ఎలా చేస్తున్నానో అలా నాతో ఇంకా చిన్నుతో మాట్లాడుకుంటూనే నేను పని అనేది చేస్తున్నాను. పెద్ద బాబు వచ్చేసి ఇంకా టీవీ చూస్తున్నాడు. ఇవాళ మాత్రం చాలా బట్టలు అయిపోయాయండి. డైలీ వాష్ చేస్తున్నా కూడా ఇన్ని అవుతున్నాయి నాకు. అంటే నిన్న వాన పడింది కదా, ఇంకా అవి మార్నింగ్ ఇప్పుడు మేము ఫ్రెష్ అప్ అయినాయి అన్నీ కలిపి డైలీ నాకు ఒక బకెట్ బట్టలు అయితే ఈజీగా అవుతాయి. ఫస్ట్ నీట్గా అవన్నీ ముందు నానబెట్టుకొని వాష్ చేయడం వల్ల మనకు తొందరగా అయిపోతుంది అండ్ టైం కూడా సేవ్ అవుతుంది. సో అదే పద్ధతిలో చేస్తానండి నేను. బట్టలు ఉతుక్కుంటూ చిన్నుతో మాట్లాడుకుంటూ చేస్తే కనుక నాకు టైం అనేది తెలియదు. అండ్ ఇలాంటి పనులు అంటే ఎక్కువ కష్టంగా అనిపించే పనులు ఉన్నప్పుడు సాంగ్స్ ఎక్కువగా పెట్టుకుంటాను, లేకపోతే చిన్నుతో మాట్లాడతాను, పిల్లలతో మాట్లాడుకుంటూ చేస్తాను. చిన్ను రైమ్స్ చెప్తుంటాడు, అవి వినుకుంటూ. సో ఇలా చేయడం వల్ల అలసట అనేది తెలియదు, మనకు తెలియకుండానే అలసట, తొందరగా పని కూడా అయిపోతుంది. సో ఇంకా నీట్గా వాషింగ్ అనేది అయిపోయిన తర్వాత అన్నీ జాడించేసాను. అండ్ బాబు వచ్చేసి ఇంకా నైట్ కూల్ వెదర్ వల్ల టాయిలెట్ చేశాడండి. ఇంకా నేను డైపర్స్ కూడా వాడను కాబట్టి ఇంకా బెడ్షీట్ కూడా వాష్ చేయాల్సి వచ్చేసింది. అందుకే నాకు ఎక్కువ అయిపోయాయి బట్టలు. సో ఫస్ట్ ఇవి బట్టలన్నీ నలిచేసాక లాస్ట్కి వచ్చేసి బెడ్షీట్ నలుద్దామని ఫస్ట్ బట్టలు అన్నీ కంప్లీట్ చేసేసానండి. అండ్ చిన్ను మాత్రం ఇంకా అదే అల్లరి పదిగా చేస్తున్నాడు, ఇంకా వినట్లేదు. ఇంకా నేను ఉతుకుతుంటే తను ఉతుకుతాను వస్తాడు, నేను తీస్తుంటే తను తీస్తా అంటాడు. ఇంకా అదే పని ఇంకా నాన్ స్టాప్గా చేస్తూనే ఉన్నాడు. ఇంకా నేను బట్టలన్నీ నీట్గా ఫస్ట్ వాష్ చేసేసుకున్నాను. వాష్ చేసేసుకొని ఇంకా ఇక ఆకలి అవుతుందంటే ఆల్రెడీ 2:30 అవుతుంది. సో ఇంకా దబదబా బట్టలన్నీ వాష్ చేసేసుకొని అవి నేను ముందు ఉతికి పెట్టేశాను అనుకోండి, తిన్నాక మాత్రం అస్సలు చేయాలనిపించదు. సో ముందు ఇలా వాటర్ అంతా వెళ్ళిపోతుంది కదా జాడిచ్చి పెట్టేసుకుంటే. సో అందువల్ల నేను ఇంకా మొత్తం బాల్కనీ అంతా నీట్గా వాష్ చేసేసి, ఇంకా పిల్లలు ఆకలి అని అంటున్నారు. సో ఫస్ట్ నీట్గా వాళ్ళని కూర్చోమన్నాను తినడానికి. ఇంకా నేను చెప్పాను కదా ఇవాళ స్పెషల్ వేడివేడిగా అన్నము, ఇంకా చల్ల చల్లగా చేసి వచ్చాను కదా, ఇంకా వేడివేడిగా అన్నం తినాల్సిందే. సో డ్రెస్సింగ్ చేంజ్ చేసుకోవచ్చు కదా అంటే ఇంకా అప్పుడు చేంజ్ చేయాలని కూడా అనిపించలేదు. ఫస్ట్ పిల్లలకు అన్నం పెట్టేశాను. అన్నం పెట్టేసి నేను కూడా అన్నం పెట్టేసుకున్నానండి. ఇంకా మా లంచ్ అనేది ఈ విధంగా ఇవాళ గడిచిపోయింది. ఇంకా చికెన్ కర్రీ ఎమ్మీగా ఉండే అండి, టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. అండ్ నాకు వచ్చేసి లివర్ ఫ్రై కూడా చాలా ఇష్టము. సో అప్పుడప్పుడు చేస్తాను, రెగ్యులర్గా మాత్రం చేయను. కానీ నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తే కనుక మీరు టేస్ట్ బాగా నచ్చుతుంది. సో ఇక చిన్నుకు పెట్టించినాక అన్నం కాలుతుందని అంటే ఇంకా వాళ్ళిద్దరికి కల్పించాను. ఇంకా నేను కూడా ఎంజాయ్ చేసుకుంటూ బాగా తిన్నామండి. తినేసాక ఇంకా ఈ తిన్న అంట్లన్నీ నీట్గా వాష్ చేసేసాను. ఇంకా మళ్ళీ ఇది కూడా ఒక పనే కదా, ఇంకా అసలు టైం అనేది ఇంకా సరిపోలేదు నాకు. ఇవాళ డే అంతా ఇలా చేసుకుంటూనే వచ్చానండి, అసలు రెస్ట్ అనేది లేకుండా. ఇంకా నేను తిన్న తర్వాత మళ్ళీ చిన్నుకు కూడా తినిపించాలి. ఇంకా ఆయన తినడు, అలా పెట్టుకొని కూర్చుంటాడు. కానీ ఇంకా అక్కడ కూడా సతాయిస్తూనే ఉన్నాడు. తనతో మాట్లాడుకుంటూనే నేను పని తింటున్నాను. అంటే ఎక్కడ గ్యాప్ అనేది ఇవ్వడు. సో తినడానికి కూడా టైం అనేది ఇవ్వకుండా తనతో డిస్కస్ చేసుకుంటూ తినాల్సి వస్తుంది. సో తినేసాము. తినేసి ఇంకా అంట్లన్నీ నీట్గా వాష్ చేసేసుకొని ఎక్కడిదక్కడ సదిరేసుకొని, ఇంకా నేను ఇవాళ మాకు మార్కెట్ కూడా ఉందండి. సో నేను ఫస్ట్ మార్కెట్కి వెళ్ళాలి. వర్షం అయితే చాలా పడుతుంది మా దగ్గర. ఇంకా నేను పిల్లల్ని ఏం తీసుకెళ్ళలేదు, నేను మాత్రం మార్కెట్కి వెళ్ళేసి వచ్చానండి. ఇంకా మార్కెట్లో వచ్చేసి నేను ఇవాళ రాడిషు, పొట్ల ఏమంటారండి ఇది సోరకాయ, కద్దుకీరు చేద్దామని 2 అడిషనల్గా తీసుకొచ్చాను. ఫస్ట్ నేను ఏవైతే వెజిటేబుల్స్ అయితే ఆల్రెడీ వాళ్ళు కూడా పాపం వానలో నానుకుంటూనే అమ్మారు, నేను కూడా వానలోనే నానుకుంటూనే తీసుకొచ్చానండి. అండ్ బాబుకి వచ్చేసి చదువుకోమంటున్నాను. సో ఆయన చదువుకుంటున్నాడు, నేను ఇక్కడ వచ్చేసి క్లీనింగ్ ప్రాసెస్ అనేది చేస్తున్నాను. హోంవర్క్ రాయలేడంట, మర్చిపోయాడని. సో హోంవర్క్ రాసుకుంటా అన్నాడు. సో ఆయన రాసుకుంటున్నాడు, చిన్ను మాత్రం పడుకున్నాడండి. ఇంకా నేను వెజిటేబుల్స్ అన్నీ ఫస్ట్ క్లీన్గా ఒక క్లాత్ వేసి తుడుచుకున్నాను. అండ్ పేపర్ వేసేసి ఇలా ఫస్ట్ అన్నీ లైన్గా పేర్చుకుంటానండి. అవి తుడుచుకుంటూ, అవి మొత్తం వాటర్లో ఉన్నాయి కాబట్టి ఎక్కువ రోజులు అయితే రావు, ఇంకా పాడైపోతాయి. సో టమాటా మాత్రం అయితే నాకు ఇంకా వేరేది దొరకలేదండి, ఇది చిన్నగానే ఉంది అక్కడ మార్కెట్ మొత్తంలో, ఇది దొరకడం కూడా ఎక్కువనే. ఇంకా పచ్చిమిర్చి ఇవన్నీ తీసుకొచ్చేసాను. ఇంకా లేడీస్ ఫింగర్ ఇవన్నీ ఉంటాయి కదా, దొండకాయ, గోకరకాయ, ఇంక ఇవన్నీ ఒక పేపర్లో ఇట్లా లైన్గా వేసుకుంటూ వచ్చానండి. అవి వాటర్లో ఆల్రెడీ నానున్నాయి కాబట్టి నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి తుడుచుకుంటూ పెట్టేసరికి నాకు చాలా టైం పట్టింది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇవాళ నేను జిలేబీ మూవీ చూస్తున్నానండి. బాగుంది సినిమా కామెడీగా. సో అది వాచ్ చేసుకుంటూ నేను ఇలా పని, ఇది నాకు 2 అవర్స్ పట్టిందండి వెజిటేబుల్స్ క్లీనింగ్ ప్రాసెస్ చేయడానికి. ఎందుకంటే అన్నీ ఏరి పెట్టుకుంటేనే నాకు మార్నింగ్ ఈజీ అవుతుంది కదా. సో నాలా మీరు ఎంతమంది చేస్తారనేది కూడా నాకు డెఫినెట్గా కమెంట్ చేసేసేయండి. ఈ వెజిటేబుల్స్ అన్నీ సదిరేసుకుంటూ నేను మూవీ చూసుకుంటూ ఎంజాయ్ చేస్తూ చేశాను. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఒక చిన్న ఇన్సిడెంట్ అనేది కూడా షేర్ చేస్తాను మీతోని. నేను రీసెంట్గా అంటే 2 డేస్ బ్యాక్ వచ్చేసి బాబుకి ఇయర్ పెయిన్ ఉంటే హాస్పిటల్కి వెళ్ళానండి. హాస్పిటల్కి వెళ్ళడానికి బస్సులో వెళ్ళాము, నేను పెద్ద బాబు వచ్చేసి. అప్పుడు వెళ్ళినప్పుడు ఒక పెద్ద ఆవిడ తను ఇంకా సీట్ కోసం అందరిని అడుగుతుంది, ఎవ్వరు ఇవ్వట్లేదు. సో నేను లేచి ఇచ్చాను. బాబు నేను ఇద్దరం నిల్చున్నాం. అయితే తను ఇంకా కూర్చుంది. కూర్చొని సడన్గా డ్రైవర్ బ్రేక్ వేస్తే బాబు వెళ్ళి కొద్దిగా స్కిడ్ అయి తన మీద పడబోయాడు. కంప్లీట్గా పడను కూడా పడలేదు, బట్ తను అలా స్కిడ్ అయ్యేసరికి తను గట్టిగా అరిచేసిందండి బాబు మీద. ఇంకా నేను పోని పాపం అని సీట్ ఇచ్చిందే నేను పెద్ద ఆవిడ అని, ఇంకా నా బాబుని అలా అనేసింది. నాకు చాలా బాధ అనిపించింది. ఎప్పుడు పెద్దవాళ్ళకి మర్యాద ఇవ్వాలి ఇవ్వాలి అని అంటారు, మనం ఇవ్వడమే కాదండి వాళ్ళు కూడా అందులో ఒక 10% అన్నా మనకు వాల్యూ ఇవ్వాలి కదా. నేను ఇచ్చిన దానికి తను ఇచ్చిన రియాక్షన్ నాకు అస్సలు నచ్చలేదు. అలా హెల్ప్ అనేది చేస్తే నాకే రివర్స్ అయ్యింది. నన్ను చూసేసి ఇంకో అతను లేచి పాపం బాబుకి సీట్ ఇచ్చి కూర్చోబెట్టుకున్నాడండి. నాకు చాలా బాధ అనిపించింది. ఎంతసేపు మనం మర్యాద ఇవ్వాలి ఇవ్వాలి, పెద్దవాళ్ళని చూసి నేర్చుకోవాలి అని అంటారు, కానీ వాళ్ళు ఏ పరంగా మనల్ని చేస్తున్నారనేది ఇక్కడ అస్సలు బాగాలేదు ఆ విధంగా తను ప్రవర్తించడం. సో ఇక్కడ వచ్చేసి ఇంకా నేను వెజిటేబుల్స్లలో క్యాప్సికమ్ అన్ని మీడియం సైజులో చిన్నగా తెచ్చుకున్నానండి. అవి అన్ని మసాలా కర్రీ చేద్దామని, క్యాప్సికమ్ మసాలా. సో ముందుగా వచ్చేసి అవి క్యాప్సికమ్ బాగా వాటర్లో నానాయి. ఇంకా నేను అవి నాకు నచ్చలేదు, ఇక నేను ఫస్ట్ వాష్ చేసేసి వేద్దామని పేపర్లు నీట్గా పరిచేసుకున్నాను. ఇంకా అవి లేడీస్ ఫింగర్, గోకరకాయ అవన్నీ తుడిచిపెట్టేసరికి అంత టైం పట్టింది. ఇంకా క్యాప్సికమ్ కూడా నీట్గా వాష్ చేసేసి పేపర్లో వేసి పెట్టేశానండి. పేపర్లో కాకుండా మీరు వాటర్లో వేసినప్పుడు ఒక కొద్దిగా రాక్ సాల్ట్ కూడా వేసి చేయండి. అండ్ అలాగనే వాటర్లో కడిగేసిన వెంటనే మీరు డ్రై క్లాత్లో వేసారనుకోండి, ఆ వాటర్ అనేది ఇంకిపోతుంది. అండ్ మార్నింగ్ కల్లా మీకు వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయినాక మీరు వచ్చేసి అవి మళ్ళీ నీట్గా మీరు స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో కవర్స్లలో వేసేసి. అండ్ పచ్చిమిర్చి వచ్చేసి ఇంకా నేను తొడిమలు తీసి అవి వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయినాక ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో టిష్యూ పేపర్ వేసి స్టోర్ చేస్తానండి. ఇలా చేయడం వల్ల 10-15 డేస్ అయినా కూడా మీకు పాడవ్వదు. సో ఇలా చిన్న చిన్న టిప్స్ అనేది చేసుకున్నామనుకో బాగా సేవ్ అవుతుంది మనీ పరంగా, అండ్ వెజిటేబుల్స్ కూడా మీకు వేస్ట్ అనేది అవ్వదు. ఈ జిలేబీ మూవీ అని చెప్పాను కదా, రాజశేఖర్ వాళ్ళ డాటర్ది, చాలా బాగుందండి. డిఫరెంట్ వేలో ఉంది. చాలా రోజుల తర్వాత ఇలా కామెడీ టైప్ మూవీ అనేది వచ్చింది. మొత్తం అంతా హాస్టల్లోనే సీన్ బాగుంది. సో అది చూసుకుంటూనే నేను పని అంతా చేసేసాను. అండ్ ఇక్కడ వచ్చేసి చూసారు కదా ఎంత టైం పడుతుందో నేను చేయడము. ఇది ఇంకా టమాటాస్ కూడా నీట్గా వాష్ చేసి నేను పక్కకు బుట్టలు వేసి పక్కకు పెట్టేశానండి. ఇంకా మిగతా అన్ని లీఫీ వెజిటేబుల్స్ ఉన్నాయి, అవి ఇంకా తీయడానికి నాకు చాలా టైం పడుతుంది. సో ముందుగా ఏదైతే పాడవుతాయి అని అనుకుంటానో అవి మాత్రం కట్ చేసి పెట్టుకుంటాను. అండ్ రిమైనింగ్వి అలానే పెడతానండి. అండ్ లీఫీ వెజిటేబుల్స్ ఏవైనా ఉన్నప్పుడు అవి మీరు మంచివన్నీ వేరి పక్కకు పెట్టుకోండి. అందులో ఒక్కటి ఖరాబ్ అయింది ఉన్నా కూడా ఆ ఒక్కదాని వల్ల మిగతాయి కూడా ఖరాబ్ అవుతుంది. లీఫీ వెజిటేబుల్స్ కూడా మనం 1 వీక్ వరకు స్టోర్ చేయొచ్చండి. కాకపోతే అది మీరు నేను చెప్పిన ప్రాసెస్లో చెడిపోయినవన్నీ తీసి పక్కకు పెట్టి రిమైనింగ్ మంచిగా ఉన్నాయన్నీ టిష్యూ పేపర్స్ కానీ, టిష్యూ పేపర్స్లో అయితే కుదరదు కానీ న్యూస్ పేపర్స్లో కానీ లేకపోతే పేపర్ బ్యాగ్స్ ఉంటాయి కదా, అందులో ఈ వెజిటేబుల్స్ అనేది వేయాలి. ఎప్పుడైనా లీఫీ వెజిటేబుల్స్ కవర్స్లలో స్టోర్ చేయొద్దు, తొందరగా పాడైపోతాయి. సో అలా మీరు స్టోర్ చేసి పెట్టుకున్నారనుకోండి. అండ్ ఇంకొకటి, గ్లాస్ మీద ఫ్రిడ్జ్ పైన పెట్టకుండా టబ్ ఉంటుంది కదా కింద, టబ్లో పెట్టాలి, ఫ్రిడ్జ్ టబ్లో స్టోర్ చేయాలి. సో అలా స్టోర్ చేశారనుకోండి 1 వీక్ అయినా కూడా మీకు లీఫీ వెజిటేబుల్స్ కూడా పాడవు. సో నేను ఇక్కడ వచ్చేసి క్యాప్సికమ్, చిల్లీస్ తొడిమలు తీయడం అన్నీ అయిపోయాయి. అండ్ టమాటోస్ కూడా చెప్పాను కదండి, నాకు చిన్నయే దొరికాయి ఇవాళ. సో టమాటో వచ్చేసి మాత్రం 40 రూపీస్ కేజీ ఇచ్చారు. అండ్ రిమైనింగ్ అన్నీ 30 రూపీస్ హాఫ్ కేజీ అండి. అండ్ సోరకాయ మాత్రం ఓన్లీ 10 రూపీసే తీసుకున్నారండి. ఈచ్ 10 రూపీస్ చొప్పున తీసుకున్నారు ఇవాళ. వెదర్ వల్లనేమో, అంటే మాకు దగ్గరలో ఈ సొరకాయ ఎక్కువ, లీఫీ వెజిటేబుల్స్ ఎక్కువ పండుతాయి. సో దానివల్ల అవి మాత్రం తక్కువగానే దొరుకుతాయండి. అండ్ కొత్తిమీర కూడా వేర్లు ఉంటాయి కదా, అవి ఫస్ట్ తుంచేసేయాలి. అవి ఉంటే దానికి మట్టి ఉంటుంది కదా, దానివల్ల కూడా తొందరగా ఖరాబ్ అవుతుంది. నేను ఇక్కడ చూసారు కదా, ఇదంతా బచ్చల కూర ఉంది అండ్ చుక్క కూర, తోటకూర ఉందండి. అండ్ కరివేపాకు కూడా ఉంది. సో ఇందులో నేను ఏదైతే కావాలనుకుంటానో అది మాత్రం తీసి పక్కకు పెట్టుకుంటున్నాను. మిగతా అన్నీ నేను మళ్ళీ స్టోర్ చేసే పెట్టుకోవాలి. సో నా దగ్గర న్యూస్ పేపర్స్ లేవు, క్యాలెండర్ పాతది ఉంటే మాత్రం నేను ఈ విధంగా యూజ్ చేస్తున్నాను. బచ్చల కూరని అంటే ఫ్రెష్గా ఉందండి, అది వేర్లతో ఏం లేదు. సో అలానే మీరు స్టోర్ చేసుకోవచ్చు. అండ్ తోటకూర మాత్రం కొద్దిగా పాడవుతుంది. అండ్ చుక్కకూర కూడా బాగానే ఉంది. సో అది కూడా తీసి పక్కకు పెట్టుకున్నాను. అన్నీ నీట్గా సర్దేసుకున్నానండి. మార్నింగ్కి వచ్చేసి తోటకూర కూడా కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ ఈ పిల్లలు వచ్చేసి పాలకూర ఉంది కాబట్టి నేను ఎప్పుడైనా లీఫీ వెజిటేబుల్స్ వచ్చినప్పుడు కంపల్సరీగా పాలక్ పరోటా చేస్తాను. సో నేను ప్రీవియస్ వీడియోలో మీతో షేర్ చేస్తాను నేను పాలక్ పరోటా ఎలా చేస్తాను అనేది. ఒక స్పూన్ జీలకర్ర అండ్ వెల్లుల్లి కొద్దిగా అల్లము అండ్ పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి పేస్ట్ అనేది చేసుకొని గోధుమ పిండిలో వచ్చేసి ఈ పేస్ట్ అనేది వేసి వాటర్ వేసి తగినంత వాటర్ వేసుకొని తడిపి పెట్టుకుంటానండి. అలా ఒక హాఫ్ అన్ అవర్ ముందు చేసేసాను నేను. చేసేసి ఇంకా నేను చపాతీస్ కూడా రోల్ చేసేసి కాల్ చేసుకున్నాను. అండ్ ఒక స్టవ్ మీద పిల్లలకు వచ్చి రైస్ కూడా పెట్టానండి. అండ్ తోమాల్సిన అంట్లన్నీ షింక్లో వేసుకుంటూ ఈ పని అనేది చేసేసాను. ఇంకా మేము నైట్ డిన్నర్ అనేది చేసేసి రిమైనింగ్ ఇంకా నేను కిచెన్ అంతా క్లీన్ చేసుకుంటే నాకు మార్నింగ్కి ఈజీ అవుతుంది. సో నేను వచ్చేసి ఒక 6 చపాతీస్ మాత్రమే చేశాను. మిగతాది ఏదైనా పిండి మిగిలితే కనుక నేను ఫ్రిడ్జ్లో బాక్స్లో వేసి స్టోర్ చేసి మార్నింగ్కి అవుతుంది కదా. సో నేను ఒకేసారి అంటే చల్లగా ఉంది వెదర్, అన్నీ ఒకేసారి చెయ్యనండి. ఇక్కడ ఆయిల్ అనేది ఆప్షనల్, నేను ఆయిల్ మాత్రం అప్లై చేయను. పిల్లలకు మాత్రం ఆయిల్ పెడతాను, నేను మా వారు మాత్రం ఆయిల్ పెట్టనండి. సో ఈ పాలక్ పరోటా మాత్రం ఇంట్లో అందరు ఇష్టంగా తింటారు. నా డే అనేది ఇలా మా షెడ్యూల్ చేసుకుంటూ వచ్చాను. డే మార్నింగ్ నుంచి నైట్ వరకు ఇవాళ నో రెస్ట్ అండి.